ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయే సందమామ. శివుడు చేయాలాయే సందమామ, శివుడు రాకపాయే సందమామ. శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ. రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయే సందమామ. శివుడు చేయాలాయే సందమామ, శివుడు రాకపాయే సందమామ. శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ. మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయే సందమామ. శివుడు చేయాలాయే సందమామ, శివుడు రాకపాయే సందమామ. శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ. నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయే సందమామ. శివుడు చేయాలాయే సందమామ, శివుడు రాకపాయే సందమామ. శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ. ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయే సందమామ. శివుడు చేయాలాయే సందమామ, శివుడు రాకపాయే సందమామ. శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ. ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయే సందమామ. శివుడొచ్చేయాలాయే సందమామ, శివుడు రాకపాయే సందమామ. శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ. గంగాని వాకిట సందమామ, వెళ్ళడాయే శివుడు సందమామ. వెండి గంగను బట్టి సందమామ, వెళ్ళడాయే శివుడు సందమామ. రుద్రాక్షలత్తంగా సందమామ, నిద్రలెట్లా బట్టు సందమామ.